Jaanam TVకి స్వాగతం. INSPIRE-MANAK నామినేషన్ల సమర్పణపై గైడ్ టీచర్లకు ఒకరోజు శిక్షణ కార్యక్రమం అన్నమయ్య జిల్లా పీలేరు పట్టణం అయ్యప్పరెడ్డి కాలనీలోని జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మండల విద్యాధికారి లోకేశ్వరరెడ్డి పాల్గొన్నారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్ని యాజమాన్య పాఠశాలలకు నామినేషన్లు పూర్తి చేయడం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెప్పారు. ఒక్కో ప్రాథమికోన్నత పాఠశాల 3 నామినేషన్లు వేయాలని, ప్రతి ఉన్నత పాఠశాల 5 నామినేషన్లు వేయాలని ఆయన పేర్కొన్నారు. పాఠశాల విద్యార్థుల్లో సృజనాత్మకత మరియు వినూత్న ఆలోచనల సంస్కృతిని పెంపొందించడం, అసలైన ఆలోచనలు మరియు ఆవిష్కరణలను అభివృద్ధి చేయడానికి విద్యార్థులను ప్రేరేపించడం యొక్క ప్రాముఖ్యతను ఆయన నొక్కి చెప్పారు. ఈ అవార్డుల యొక్క ప్రాథమిక లక్ష్యం విద్యార్థులను బయట ఆలోచించేలా ప్రోత్సహించడం ద్వారా విద్యార్థుల్లో ప్రతిభను పెంపొందించడం మరియు అర్థవంతమైన ప్రభావాన్ని చూపే సామర్థ్యాన్ని కలిగి ఉన్న వినూత్న ఆలోచనలు అందించడమని ఆయన అన్నారు. రెండవ మండల విద్యాధికారి పద్మావతమ్మ కూడా సభను ఉద్దేశించి ప్రసంగించారు. గైడ్ టీచర్లు తమ విద్యార్థులను కొత్త ఆలోచనలు అన్వేషించడానికి మరియు అభివృద్ధి చేయడానికి విద్యార్థులను ప్రోత్సహించడంలో వారి పాత్ర యొక్క ప్రాముఖ్యతను ఆమె నొక్కి చెప్పారు. ఆతిథ్య పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు ఫౌజియా బేగం మాట్లాడుతూ పాఠశాలలో ఐడియా బాక్స్లను ఉపయోగించడం ద్వారా విద్యార్థుల నుండి తాజా ఆలోచనలు సేకరించడం మరియు సమర్థవంతమైన శిక్షణ యొక్క ఆవశ్యకతను నొక్కి చెప్పారు. రిసోర్స్ పర్సన్స్ జ్ఞానం సుజాత, కేదారేశ్వర్ మరియు రవీంద్రారెడ్డి INSPIRE-MANAK nomination ప్రక్రియను వివరిస్తూ వివిధ అంశాలపై స్పష్టతను అందించారు మరియు గైడ్ ఉపాధ్యాయులు లేవనెత్తిన ఏవైనా సందేహాలు లేదా సలహాలను నివృత్తి చేశారు. శిక్షణా కార్యక్రమంలో పీలేరు, కలికిర, కలకడ, వాయల్పాడ్ మరియు కేవీపల్లి మండలాల నుండి 75 మంది INSPIRE-MANAK గైడ్ ఉపాధ్యాయులు చురుగ్గా పాల్గొన్నారు. నామినేషన్ ప్రక్రియలో వారి విద్యార్థులకు మార్గనిర్దేశం చేయడానికి అవసరమైన జ్ఞానం మరియు సాధనలతో ఉపాధ్యాయులను సన్నద్ధం చేయటంలో ప్రోగ్రాం దాని ప్రభావానికి ప్రశంసలు అందుకుంది. వినూత్నమైన ఆవిష్కరణలకు దారితీసే వినూత్న ఆలోచనలు రూపొందించడంలో విద్యార్థులను ప్రోత్సహించడానికి మరియు మార్గనిర్దేశం చేయడానికి సమిష్టి సంకల్పంతో శిక్షణ ముగిసింది.
ఇంకా ఇలాంటివి ఎక్కువ కావాలి అంటే, నా రిక్వెస్ట్ ఏమంటే, స్కూల్ లెవెల్లో ప్రతి క్లాస్కు, ప్రతి పిల్లవానికి ప్రతి నెల ఒక్కరోజు, ఏదో ఒక రోజు, అంటే నెలంతా కూడా మనము లెసన్స్ పరంగా కానీ, సిలబస్ కంప్లీషన్ కానీ, వర్క్ పరంగా బిజీగా ఉన్నా కూడా ఆ మంత్ లాస్ట్లో ఏదో ఒక రోజు, ఏదో ఒక సాటర్డే తీసుకొని ఒక క్లాస్ లెవెల్లో ఈ ఎగ్జిబిషన్ లాగా పిల్లల ద్వారానే తయారు చేయించి పెట్టినట్లయితే వాళ్ళలో ఈ నైపుణ్యాన్ని అభివృద్ధి చేయడానికి ఎక్కువ దోహదపడుతుంది. ఎక్కువ మంది పార్టిసిపేషన్ ఉంటారు. అందులో బెస్ట్ ఎగ్జిబిట్ని ఇలాంటి సమయాల్లో మనం సెలెక్ట్ చేసుకోవడానికి వీలవుతుంది. ప్రతి ఒక్క స్టూడెంటు పార్టిసిపేషన్ చేసినప్పుడు వాళ్ళలో నైపుణ్యం పెంపొందించడమే కాకుండా కంటెంట్ డెవలప్ చేయొచ్చు. వాళ్ళు ఫ్రీగా మాట్లాడడానికి ఫియర్, షై ఏమన్నా ఉంటే కూడా తొలగించవచ్చు. అలా ప్రతి విద్యార్థికి డెవలప్ చేసే అవకాశం స్కూల్ లెవెల్లో ఉంటుంది. కాబట్టి ప్రతి క్లాసు ఒక నెల, ఏదో ఒక క్లాస్ తీసుకుని ఒక నెల, ప్రతి నెల కానీ ఇట్లా మనం డెవలప్ చేసుకుంటూ ఉంటే మంచి క్వాలిటీ స్టూడెంట్ను, అలాగే మంచి ఇన్నోవేటివ్ మోడల్ను మనం సెలెక్ట్ చేయడానికి బాగా వీలుంటుందనే ఉద్దేశం. ఇలాంటప్పుడు మనం మంచిగా ఇన్నోవేటివ్ మోడల్ తీసుకొచ్చినట్లయితే ఎక్కువ మోడల్స్ మండలాల నుంచి సెలెక్ట్ అయ్యేదానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రతి స్టూడెంటు అందరూ చదువుతారు, చదివిన పిల్లలే అందరూ ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొంటారని లేదు. యావరేజ్ స్టూడెంట్ కావచ్చు, డల్లర్స్ కావచ్చు, సైన్స్ క్రియేషన్ అనేది డల్లర్స్లో కూడా డెవలప్ చేయొచ్చు. వాళ్ళు కూడా ఆసక్తికరంగా చదువులో కాకుండా ఇలాంటి వేలో కూడా ముందుకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటివి డెవలప్ చేస్తే బాగుంటుందనే ఉద్దేశము. కాబట్టి సైన్స్ టీచర్సు ఒక రోజు కేటాయిస్తే చాలు, అందరి పిల్లలను ఇందులో భాగస్వాములు చేస్తాము. కాబట్టి ఆ దిశగా కూడా ప్రయత్నిస్తారని కోరుకుంటున్నాను. అలాగే మంచి మోడల్స్ ఈసారి కూడా సెలెక్ట్ అయ్యి మీరు తయారు చేసి మంచి విద్యార్థులను, మంచి మోడల్స్ను నేషనల్ లెవెల్కు, అలాగే స్టేట్ లెవెల్కు, నేషనల్ లెవెల్కు పంపిస్తారని ఆశిస్తూ ఇచ్చిన అవకాశాన్ని ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు. Thank you.
Project తయారు చేసినా కూడా దానికి ఎగ్జిబిషన్, I mean presentation బాగాలేకపోతే కూడా ప్రాజెక్ట్ మనం సక్సెస్ కాదని ఆస్కారం ఉంటుంది. మన గతంలో ఎస్పీడి సార్, చంద్రబాబు సార్ ఉన్నప్పుడు ఒక చిన్న కథ చెప్పేవాడు అనమాట. ఒక గుర్రపు స్వారీ చేసి గుర్రపు బండి నడిపే ఒక వ్యక్తి తన యొక్క బండి మూవ్ హ్యాపీగా మూవ్ కావడానికి, గుర్రపు దాన్ని ఏమంటే గుర్రము నిరుత్సాహపడకుండా, I mean దాన్ని ప్రయాణం సాఫీగా జరగడానికి ప్రయోగించారు. దాన్ని మంచి ఫుడ్, ఆహారం, క్యారెట్ కావచ్చు, జ్యూసీ క్యారెట్, బాగా చూడంగానే తినాలనిపించే జ్యూసీ క్యారెట్ కావచ్చు, మంచి గడ్డి కావచ్చు, ఆ గుర్రానికి ముందర బండికి ముందర కట్టేసి అది తినడానికి ఆశపడి స్టెప్స్ వేయడము, బండి మూవ్ అవుతూ ఉంటుంది. అట్లా సాఫీగా జరుగుతూ ప్లాన్ చేశారు. ఇక్కడ రెండు రకాల సమస్యలు చెప్పారు సార్. మంచి జ్యూసీ ఫ్రూట్ పెట్టినా, మంచి గడ్డి పెట్టినా గుర్రాన్ని తినే ఇంట్రెస్ట్ లేదనుకోండి, అది ప్రయాణం జరగదు. మన దీనికి బాగా ఆకలి మంది తినాలనిపిస్తున్నది, మనం పెట్టిన ఫుడ్ తినడానికి మన కళ్ళకి ఇష్టపడలేదు అనుకోండి, అప్పుడు వేస్ట్ అయిపోతుంది. సో అట్లాగా ఈ రెండు అంశాలు మన మంచి థీమ్ ప్రాజెక్ట్ తయారు చేసుకుని ఒకటి, దాన్ని ప్రజెంట్ చేసే విధానం కూడా ఒకటి. ఈ రెండు బేస్ చేసుకుంటే మనం సెలెక్ట్ చేయడానికి సింపుల్ ప్రాజెక్ట్ అయినా మనం సెలెక్ట్ కావడానికి ఆస్కారం ఉంది. ఇంకా సైన్స్ టీచర్గా మీకు అందరూ చిన్న రిక్వెస్ట్, చిన్నగా పెద్ద రిక్వెస్ట్ అనుకోండి. నేను ఏఓగా పనిచేసినప్పుడు మన Upendra Reddy sir state level అసలు షాము అంటాం, స్టేట్ లెవెల్ అకాడమిక్ మానిటర్గా పనిచేసినప్పుడు చాలా స్కూల్స్లో ల్యాబ్స్ ఉన్నాయి, కానీ ల్యాబ్స్ ల్యాబ్ లాగా ఉంటుంది అంతే, ఓ రూమ్ లాగా ఉంటుంది అంతే. ఎప్పుడు డోర్ ఓపెన్ సందర్భం ఉండదు, మెటీరియల్ పిల్లలకి సందర్భం లేదు. కారణం ఏమంటారంటే ఒకటే మాట, సార్ వాళ్ళ చేతికి ఇస్తే పగలగొట్టేస్తారు సార్. సో కొన్ని వస్తువులు పగలందే ఒక ప్రయోగం చేయలేరు, చిన్న చిన్న తప్పులు లేనిది కరెక్ట్ చేసుకోలేము. ఇది మనసులో పెట్టుకుని దయచేసి ఈ మధ్య కాలంలో ప్రభుత్వ పాఠశాల కూడా అటల్ టింకరింగ్ ల్యాబ్ ఉద్దేశంతో రకరకాల కార్యక్రమాల ద్వారా మంచి మంచి ల్యాబ్స్, ఆర్ఎంఎస్ఏ ఫండ్స్ ద్వారా ల్యాబ్స్ సమకూరినాయి. దాన్ని పూర్తిగా యూటిలైజ్ తీసుకురండి. మన మేడం చెప్పినట్టు పిల్లల్ని ఇన్వాల్వ్ చేయండి. ప్రాజెక్ట్ ఇన్వాల్వ్ చేస్తే కన్నా ఆటోమేటిక్గా వాళ్ళ స్పిరిట్, సైంటిఫిక్ స్పిరిట్ పెరుగుతూ వస్తుంది. రీసెంట్గా మన గౌరవ కలెక్టర్ సార్ గారు మనం కోరుకోండి బాయ్స్ స్కూల్ విజిట్ చేసినప్పుడు పిల్లలు అడిగిన ఒకటే కోరిక ఏమంటారంటే, సార్ మా స్కూల్లో ల్యాబ్ ఉంది కానీ మా ఇంతమంది పిల్లలు సఫిషియెంట్గా ల్యాబ్ లేదు, ఎక్కువ తక్కువ అనేసరికి సారే తన సొంత డబ్బులతో స్పాన్సర్ చేశారు. ఇప్పుడు రీసెంట్గా ప్రాజెక్ట్ తయారు చేస్తున్నారు, ఎస్టిమేషన్ చేసుకొని సార్ సబ్మిట్ చేస్తానని చెప్పారు. సో అలాగా ప్రతి పిల్లవాడికి సైంటిఫిక్ నాలెడ్జ్ డెవలప్ కావాలంటే మన స్కూల్లో ఉండే ల్యాబ్స్ చిన్నదో పెద్దదో ఏదైనా సరే ల్యాబ్ను వినియోగం తీసుకురండి. టెస్ట్ ట్యూబ్ అంటే కూడా తెలియదు, ఇంతకుముందు మన బ్యూరెట్టు, పిప్పెట్టు ఇట్లాంటి పరికరాలు కూడా సరిగ్గా తెలియదు, బీకర్ అంటే కూడా తెలియదు. ఏమైనా అట్లా వస్తువులన్నీ కూడా పొరపాటున హ్యాండ్ ఇచ్చిన వన్ ఆర్ టూ డ్యామేజ్ అయిన నష్టం లేదు, హెచ్ఎంసీ చెప్తే డ్యామేజ్ కింద రాసుకొచ్చి మళ్ళీ పర్చేజ్ చేసుకోవచ్చు. సో ప్రతి ఒక్కరికి సైంటిఫిక్ నాలెడ్జ్ని పరిచయం చేయండి. దాన్ని థియరిటికల్గా కాదు, ప్రాక్టికల్గా ప్రయోగించండి సార్. సో అందరికీ వన్స్ అగైన్ thank you. మంచి ప్రాజెక్ట్ ముందుకు వస్తుందని ఆశిస్తూ.
పర్ఫెక్ట్గా నేర్చుకుంటే ఈ మధ్యలో ఉండే స్లైడ్స్ అన్ని మనం సృష్టించాలి. నెక్స్ట్ ఇయర్ ఈ స్లైడ్స్లో మన స్కూల్లో నుండి మన పిల్లోడు ఫోటో ఉండేటట్టు మనం ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మనకన్నీ తెలిసిందే, ఎకో ఫ్రెండ్లీగా ఉండాలా, ఎకనామిక్గా తక్కువ లో కాస్ట్ ఉండాలి. తర్వాత ఈ ఏదైతే ఇప్పుడు ఉండే ప్రీ ఎగ్జిస్టింగ్ ఐడియాని ఫుల్ఫిల్ చేయగలిగి మాస్ సర్క్యులేషన్లోకి తీసుకురాగలగాలి. ఇప్పుడు అక్కడ మేడం ఏం చూపించారంటే ఫస్ట్లోనే సిలిండర్ తీసేది ఉంది, మనం ఉపయోగిస్తున్నామా, ఉపయోగించడం లేదు అంటే వస్తుంది. ఆ ప్రాజెక్ట్ని అక్కడ ఉండే సమస్యకి మనం పరిష్కారం కనుగొన్నాం, కానీ అది సర్క్యులేట్ అవ్వడానికి చాలా టైం పడుతుంది. అలాగే మనం ఇప్పుడు బస్సులో వచ్చామనుకో, జ్యూస్ పిండే మిషన్ తీసిస్తారు, అది కూడా ఒక ఇన్నోవేషనే. అది వలుచుకొని మనము రసము ఇట్లా పట్టుకున్నామనుకో, ఆ పల్ప్ అంతా కారిపోతూ ఉంటుంది, చేతికంతా బంక వస్తుంది. దాన్ని కూడా అది కూడా ఒక ఇన్నోవేషనే. అది మన స్కూల్లో పిల్లోడు కనిపెడితే అది ఇన్స్పైర్ ప్రాజెక్ట్ అవుతుంది. ఇంకా చాలా ఫ్రూట్స్ ఉంటాయి, వాటిని మనము ఎలా అయితే పల్ప్ తీసుకుంటున్నాము, ఇలా ఏదైతే ఇన్నోవేషన్గా మనం థింక్ చేస్తూ ఉంటామో దాన్ని ఇన్స్పైర్లో పెట్టడానికి మనం ప్రయత్నం చేయాలి. ఈ మధ్య ఇప్పుడు మేడము వాళ్ళు, రేణుకా మేడం ఉన్నారు, మేడం వాళ్ళ స్టూడెంట్, మీరు వెళ్ళండి, మేడం వాళ్ళ స్టూడెంట్ లేడీస్ కూర్చునే దానికి ఇబ్బంది పడతారనేసి సీట్ తయారు చేస్తారు. మనకి అదేమనిపిస్తుంది అంటే ఇది నేషనల్ పోయిందే, ఎంత సింపుల్ది, మనం ఆలోచించలేకపోయినామే. ఒకప్పుడు టీవీఎస్ ఈ వెనకాల ఉండే స్కూటీ సీట్ని ఈ పక్క పెట్టినారు, దీనికి వచ్చేసిందా అనే టీచర్స్ కూడా మన వాళ్ళు ఉంటారు. కానీ ఆ థింకింగ్ వెనక ఉండే సీటుది ఇట్లా పక్కకు పెట్టే అనే థింకింగ్ పవరే ఇన్నోవేషన్ అన్నమాట. ఆ చిన్న సొల్యూషన్స్ మనము పిల్లల దగ్గర నుండి తీసుకురావాలి. మనము ఏమనుకుంటామంటే గైడ్ టీచర్ అంటే మనమే ప్రాజెక్ట్ చేయాలనుకుంటాము. గైడ్ టీచర్ అంటే వాడు తీసుకొచ్చిన ప్రాజెక్ట్ని మనము ఎలా తీసుకురావాలనేది చూడాలి. ఏదైనా స్కూలు సైన్స్ ఫేర్లో కానీ, లేకపోతే ఈ మధ్య 2 ఇయర్స్ నుండి మండల స్థాయి, స్కూల్ స్థాయి, జిల్లా స్థాయి సైన్స్ ఫేర్లు జరగడము పరిపాటు అయింది. దానికి చాలా పెద్ద ఎత్తున ఇన్స్పైర్కి ధీటుగా కూడా దాన్ని చేస్తున్నాం. మనం ఒక రోజు 2 రోజులు పెట్టి చేస్తున్నాం. దాంట్లో ఏదైనా పిల్లోడు ఒక ఐడియా తెస్తే మనము యూట్యూబ్లో చూడండి, 90% టీచర్స్, మనం బాధపడాల్సింది 90% స్టూడెంట్స్ టీచర్స్ యూట్యూబ్లో చూసేసి ఆల్రెడీ అవార్డ్స్ వచ్చినట్టు ఉంటారా, అవి చూసేసి తీసుకొచ్చారా అనేసి అంటున్నాం. ఇక్కడ మన స్కూల్లో నుండి దాన్ని మండలానికి తోసేస్తున్నాం. మండలానికి పోయిన తర్వాత ఇన్నోవేషన్ అనేది అందరిది ఒకే రకంగా ఉంది. దాన్ని డిస్టిక్ పంపించడానికి చాలా ఇబ్బందులు పడిపోయేసేసి కొన్ని రెగ్యులర్గా ఉండేటివే పంపిస్తున్నారు. కొంత పెద్ద సైజులోనో కలర్ఫుల్గానో దాంట్లో ఏదైనా కాన్సెప్ట్ ఉంటే, ఇన్నోవేషన్ ఉంటే దాన్ని ఎత్తుకొని పోయి డిస్టిక్ లెవెల్లో పడేస్తున్నాం. అక్కడ పోతే ఒక 80% అన్నీ పాతవి. మొన్న మీరు చూసి ఉంటారు, అర్చన వచ్చిన్నారు కదండి మీరంతా. అర్చన సైన్స్ ఫేర్కి ఎంతమంది వచ్చారు టీచర్స్? ఇక్కడ ఉండేవాళ్ళు చాలామంది వచ్చింటారు. అర్చన మేడం, అర్చన ఇన్స్టిట్యూషన్ రాయచోట్లో వచ్చిన్నారు. దాంట్లో నలుగురు మంకీ గన్స్ తెచ్చినారు. మన స్కూల్లో నలుగురు చేసే మంకీ గన్ను అక్కడ డిస్ట్రిక్ట్ లెవెల్ కాంపిటీషన్కి 4 తెచ్చారు. అంటే 4 మండలాల్లో అది ఫస్ట్ ప్లేస్ వచ్చింది.
అంటే ఏమర్థమవుతుందంటే మనము ఇన్నోవేషన్ని కొంత మన పర్సనల్ టైంలో కూడా మనం కొంచెము సాక్రిఫైస్ చేసి పిల్లల్ని కొంచెము వాళ్ళని బూస్టప్ చేయాల్సిన అవసరం చాలా ఉంది. అలాగే ఇక్కడ ఒక పిరమిడ్ ఉంది, కొంచెం కోన్ ఒకటి ఉంది. దీంట్లో పైన పైన ఒకటి. దీంట్లో నావెల్టీ అనే దానికి పెద్ద పాత్ర ఇచ్చారు. కొత్తదనం, నావెల్టీ అంటే కొత్తదనాన్ని తీసుకొని వచ్చి మన విద్యార్థుల్లో ఆ ఆలోచన రావాలంటే ఆల్రెడీ ఇప్పుడు పీపీటీస్లో పైన ఉండే కాన్సెప్ట్స్ అన్నింటినీ పిల్లోడికి ఒకసారి చూపించారు. అలాగే ఈయన భోగా వెంకట సుబ్బయ్య సార్ వీడియోస్ పెట్టినారు, వేరే వేరే యూట్యూబ్ ఛానల్స్ లింక్స్ అన్నీ కూడా మీకు వాట్సాప్ చేస్తాం. దాంట్లో ఆ టీచర్స్ ఆల్రెడీ స్టేట్ నేషనల్కి పోయి వచ్చిన ప్రాజెక్ట్స్ని, గత సంవత్సరాల ప్రాజెక్ట్స్ని అన్నింటినీ కూడా మీకు ఏం చేశారంటే వాళ్ళ యూట్యూబ్ ఛానల్లో ఇచ్చారు. వాటిని ఏం చేయాలంటే పిల్లలకి జస్ట్ షేర్ చేయండి. బాగా చెప్పగలిగిన పిల్లల్ని ఇంగ్లీష్లో కానీ తెలుగులో కూడా చెప్ప
ఉండాలా, టీచర్కి ఇంట్రెస్ట్ ఉండాలా, ఇద్దరు కోఆర్డినేషన్తో చేస్తేనే ఏదైనా కానీ సక్సెస్ అవుతుంది. పిల్లల్లో మొట్టమొదట సైంటిఫిక్ థాట్స్, ఒక సమస్యను గుర్తించి దాన్ని ఎలా అధిగమించాలా అనేది వాళ్ళలో వచ్చేలాగా మనం చేయాలన్నమాట. Next idea competition. మన దగ్గర ఉన్నది కాకుండా అక్కడ అవసరమైంది మాత్రమే ఉంటే దానికి విలువ ఉంటుంది. అవసరం లేదంటే ఇక్కడ మనకు మామూలుగా ఎడారిలో స్వెటర్లు అమ్మినట్లు కాకుండా మనకి ఏవైతే ఆ ప్రదేశంలో అవసరమో, ఏదైతే ఒక సమస్యను అధిగమించవచ్చో అలాంటి వాటిని ఎంకరేజ్ చేయాల్సి ఉంటుంది. ఆ సమస్యకు కావాల్సిన పరిష్కారాన్ని ఇంకా కొంచెం డెవలప్ చేయడం, సైంటిఫిక్గా డెవలప్ చేయడం, దాన్ని సాల్వ్ చేయడంలో ఎటువంటి స్టెప్స్ ఒకేసారి సాల్వ్ కాదు ఏ సమస్య అయినా. ఒకసారి ఫెయిల్యూర్ కావచ్చు. ఫెయిల్యూర్కి ఎవరు కానీ డిస్కరేజ్ చేయకుండా, డిస్కరేజ్ కాకుండా గైడ్ టీచర్ అనే వాళ్ళు ఆ పిల్లల్ని ఎంకరేజ్ చేస్తూ దీనికి వేరే పరిష్కారం, దీనివల్ల కాలేదు కాబట్టి వేరే పరిష్కారాన్ని ఆలోచిద్దాం అనే దిశగా మనము వాళ్ళకి గైడ్ చేస్తే పిల్లలు వాళ్ళ ఆలోచనలని ఇంకా కొంచెం డెవలప్ చేయగలుగుతారు.
ఇక్కడ కొన్ని సమస్యలు ఇచ్చారు. కార్పెంటరు, నెక్స్ట్ ఇటుకలు పైకి వేయడము, నెక్స్ట్ చెట్లు ఎక్కడము, కడ్డీల తయారీ, ఈ వేస్టేజ్ మేనేజ్మెంట్. వీటిల్లో రెగ్యులర్గా ఇవన్నీ చూసేవే పిల్లలందరూ. వాళ్ళ పేరెంట్స్ పడే బాధను, దాన్ని ఎలా ఏ విధంగా సమస్య పరిష్కారాన్ని చేయొచ్చు అనేటివి చేయడం వలన మనకు కావాల్సిన ఐడియాస్ని బయటకు వెలికి తీయాల్సి వస్తుంది. దానివలన ఎంకరేజ్ చేయాల్సి వస్తుంది. ఒకే ఏరియాలో ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ప్రిఫరెన్స్ అనేది దేనికి ఇవ్వాలా, పిల్లలకు చెప్తారు, మాకు ఇవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి, ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి మేడం, ఇవి ఉన్నాయి అని చెప్తుంటారు. వాటిల్లో ఎక్కువ ప్రిఫరెన్స్ని దేనికి ఇవ్వాలనేది ఆ విద్యార్థుల వాళ్ళ మనసులోనే ఉంటుందన్నమాట చెప్పడానికి. దాన్ని మనం ఎంకరేజ్ చేస్తూ దాన్ని సైంటిఫిక్గా ఏ విధంగా చేస్తే దాన్ని మనం సాల్వ్ చేయగలము అనేది విద్యార్థుల ద్వారానే చెప్పించడము.
అంటే కూడా ఇక్కడ ఉన్న మన స్కూల్లో పిల్లలకు బాగా తెలుసు. ఇంకా మా ఊళ్ళో ఇట్లా సార్ అది ఇట్లా అవుతుంది చేస్తే మాకు ఈ సమస్య ఉంది అని చాలా చెప్తూ ఉంటారు. కాబట్టి మనం ఒక ప్రాజెక్టుని ప్రిపేర్ చేసే ముందు పిల్లలకే మీ ఊర్లో మీకు ఏం సమస్యలు ఉన్నాయి అనే దాని మీద మనం ఒక చిన్న డిస్కషన్ లాగా పెట్టినా కూడా పిల్లలు చాలా రకాల సమస్యలు చెప్తారు. అంటే రెగ్యులర్గా సిల్లీగా ఉంటాయి, కొన్ని సైంటిఫిక్గా ఉంటాయి, రకరకాలుగా వస్తాయి. దాంట్లో మనకు వీటికి పనికొచ్చేటువంటి సమస్యలు తీసుకొని వాళ్ళకే మనం కొన్ని క్వశ్చన్స్ వేయడం ద్వారా వాళ్ళు కూడా దానికి సొల్యూషన్ చెప్పగలరు. అది చేత అట్లా కాకపోయినప్పటికీ మనకేదైనా తెలిస్తే మనం దానికి ఒక ఐడియా ఇవ్వడం, ఇలా చేసి మనం ఒక ప్రాజెక్ట్ని ప్రిపేర్ చేయొచ్చు. ఈ ఇన్స్పైర్ వాళ్ళు కూడా వాళ్ళు మెయిన్గా వాళ్ళు చెప్పడం అదే, ప్రాజెక్ట్ అనేది ఎలా ఉండాలి అంటే మీ ప్రాంతంలో ఉన్న మీ లోకల్ సమస్యలు, ఆ సమస్యకి ఒక సొల్యూషన్ మీ ద్వారా రావాలి, అదే ప్రాజెక్ట్ అని వీళ్ళు చెప్పడం. మనకు మామూలుగా ఇక్కడ ఎక్కువగా ఫ్లోరైడ్ అనేది చాలా పెద్ద సమస్య మనకు. సో వాటి మీద రకరకాలుగా ఫిల్టర్స్ అని అవన్నీ వచ్చినాయి. మనం can water తాగుతున్నాం. ఇప్పుడు కొత్తగా ఏమంటే ఆ can water తాగొద్దని అది ఇంకా డేంజర్ అని చెప్తున్నారు డాక్టర్లు కూడా. గానే ఉంటూ ఇన్స్ట్రక్షన్ చేస్తూ వాళ్ళ చేతుల మీద చేపిస్తే మనం ఇచ్చిన ఐడియా అయినా వానికి బాగా దాన్ని అర్థం చేసుకుంటాడు. అది సమస్య ఏమి, దాన్ని ఎలా మనం సాల్వ్ చేస్తున్నాం ఇక్కడ, దానివల్ల వచ్చే మనకు ఫలితం ఏమి అనేది వానికి బాగా అర్థమైపోయి ఎవరు వచ్చినా కూడా ఎలాంటి క్వశ్చన్ చేసినా ఆన్సర్ చేయగలుగుతాడు. అలాంటివి బాగా ప్రజెంటేషన్లో కూడా సక్సెస్ అయ్యి మనకు నెక్స్ట్ లెవెల్కి సెలెక్ట్ అయ్యే అవకాశాలు చాలా ఉంటాయి. సో కాబట్టి సార్ చెప్పినారు ఇంతకుముందు కూడా, అవే మళ్ళా వస్తున్నాయి అన్నీ ఒకే రకమైన ప్రాజెక్ట్స్ అని. ఎట్లా లాస్ట్ ఇయరే మనం రాయచోటిలో డిస్టిక్ లెవెల్ ఇన్స్పైర్ ఎగ్జిబిషన్లో ఫైనల్గా అక్కడ వచ్చిన టీం, జడ్జిమెంట్ టీం వాళ్ళు దాదాపు హాఫ్ అన్ అవర్ 1 అవర్ పైన దేనికి ప్రైజ్ ఇవ్వాలనేది వాళ్ళకి అర్థం కాలేదు. ఎందుకంటే అదే మోడలే, అదే ప్రాజెక్టే, అదే దాదాపు 15 ఏమో వచ్చినాయి. దాంట్లో ఒకటి సెలెక్ట్ చేయాలి. ఆ 15లో ఏది సెలెక్ట్ చేసినా అన్నీ సేమ్. వాళ్ళకే చాలా టైం తీసుకున్నారు, 1 అవర్ దానికోసం టైం వేస్ట్ చేసినారు అక్కడ. కాబట్టి అట్లా అవి ఎలా వస్తున్నాయో మనందరికి తెలుసు.